ఎక్కడెక్కడో గ్రామాల నుండి ఎక్కడెక్కడో ఉన్న ఆడవాళ్ళనందరినీ ఎంకరేజ్ చేయడానికి, వాళ్ళలో కూడా ఒక స్పోర్ట్స్ ఆటల ఈ స్ఫూర్తిని కల్పించడానికి, ఇన్స్పైర్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అస్మితా ఖేలో విమెన్స్ లీగ్ అని ఇది ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు ఎవ్రీ ఇయర్. ఈసారి తెలంగాణలో మనము లాలాపేట ఇండోర్ స్టేడియం, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనికి 80 గర్ల్స్ దాకా వచ్చారు. ఇక్కడ యూత్, జూనియర్ అండ్ సీనియర్ కేటగిరీస్లో కండక్ట్ చేస్తున్నాము. ఎవరైతే అక్కడ ఎలిజిబుల్ క్వాలిఫైయింగ్ వెయిట్స్ ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళని మన స్టేట్ తరపు నుండి, తెలంగాణ రాష్ట్రం తరపు నుండి అస్మిత ఖేలో ఇండియా నేషనల్ మీట్కి పంపిస్తాము. సో వారికి గవర్నమెంట్ తరపు నుండి కూడా మంచిగా వాళ్ళకి చాలా ఫెసిలిటీస్, ప్రోత్సాహం లభిస్తుంది. Thank you. ఏమైనా sorry mistake. Telangana Weight Lifting Association president and Indian Weight Lifting Federation executive committee member. ఈరోజు మేము ఇక్కడ లాలాపేట్ ఇండోర్ స్టేడియంలో అస్మితా ఖేలో విమెన్స్ లీగ్ 2025-26 కండక్ట్ చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు with collaboration with Indian Weight Lifting Federation, they are conducting this kind of event only for the upliftment and for the encouragement of the sport in the women. So Telugu.
తెలుగులో కంటిన్యూ.
అస్మితా ఖేలో ఇండియా, ఇది central government initiative for especially girls and women weight lifting కేటగిరీలో ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. దాన్ని మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో జరపడం జరుగుతూ ఉంది. ఈరోజు మూడు కేటగిరీలో జరుగుతూ ఉంది, యూత్, జూనియర్ అండ్ సీనియర్. దీన్ని మా ప్రెసిడెంట్ గారు శృతి గారు, who is also EC member in Indian Weight Lifting Federation, she plan in such way that ఈ కేటగిరీ రాష్ట్రం మొత్తంలో ఎవరు మిస్ కాకూడదని చెప్పేసి రెండు విడతలుగా, అంటే రెండు విడతలుగా అంటే రెండుగా జరుగుతుందన్నమాట. ఒకటి ఈరోజు, ఇంకొకటి వచ్చే ఆదివారం 14వ తారీఖు ఖమ్మం డిస్ట్రిక్ట్లో కూడా జరగడం జరుగుతుంది. So that nobody can miss, nobody should miss. ఏ ఏ ఊర్లో అయినా సరే వాళ్ళ దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేసేటట్టుగా అలా చేసి, ఒకవేళ వాళ్ళు నేషనల్ కేటగిరీలో ఉన్న ఆ వెయిట్స్ కానీ ఎత్తడం జరిగితే వాళ్ళని నేషనల్స్ కూడా ఆడియడం జరుగుతుంది అన్నమాట.
బయట తీసుకుంటాం, బయట తీసుకుంటాం.
Vaishnavi from Nizamabad. Second place goes to Vaishnavi from Nizamabad.
Meanwhile, 48 kg category youth, Sripala Srija, Sahasra Alekhya.